Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో చికెన్ని కూడా కొద్దిగా కొత్తగా చేసి చూపిస్తానండి. ఇంకా ఇందులో ఎక్కువగా మసాలాలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కాంబినేషన్గా భలే ఉంటుందండి. ఇంకా పలావ్ రైస్, బగారా రైస్ ఇలాంటి వాటిల్లోకైతే భలే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ముందుగా మనకు చికెన్ చేసుకోవడానికైతే గోంగూర కావాలండి. గోంగూరని శుభ్రంగా కాడలేమి లేకుండా ఒలుచుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒలుచుకున్న గోంగూరనైతే ఒక గిన్నెలోకి తీసుకొని అందులో నీళ్లు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్కి ఒక అరకట్ట గోంగూరనైతే తీసుకున్నానండి. ఇంకా అలాగే మనం గోంగూరను తీసుకునేటప్పుడు మరీ ముదురుది కాకుండా అలాగని లేతగా ఉండే గోంగూర కూడా తీసుకోకూడదండి. మధ్యస్థంగా ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకోవాలండి. గోంగూరతో పాటు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలు కారం లేవని కొద్దిగా ఎక్కువగా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్లుగా అలాగే పచ్చిమిరపకాయలు ఉండే స్పైస్ని బట్టి వేసేసుకోండి. పచ్చిమిరపకాయల గోంగూరని గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయితే బాగా మగ్గించుకోవాలండి. గోంగూరని ఒక 3 నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకున్నారంటే మెత్తబడిపోతుందండి. అలా మెత్తబడిపోయిన తర్వాత కిందికి దించేసి చల్లారనివ్వండి. అలాగే గ్యాస్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసి ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ కొద్దిసేపటికైతే హీట్ అయిపోతుందన్నమాట. తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే లైట్గా కలర్ చేంజ్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో ఒక చిన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టమాటాని కూడా కొద్దిసేపు అయితే మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 చిన్న స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
కొద్దిసేపటికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఇంకా కలర్ కూడా చేంజ్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ వేసుకుంటున్నానండి. చికెన్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు, ఇంకా అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇక్కడ ఉప్పు పసుపు అనేది మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకున్నారంటే చికెన్లో నుంచి నీళ్ళు అయితే బయటకు వస్తూ ఉంటాయండి. ఇలా ఆ నీళ్ళల్లోనే చికెన్ని కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కొద్దిసేపు ఉడకనిచ్చారంటే చికెన్ అయితే కొద్దిసేపటికి బాగా ఉడికిపోతుందండి. అలా చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో తగినంత కారం అయితే వేసుకోవాలండి. మనం ముందుగా గోంగూరను వేయించుకునేటప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం అయితే చూసుకొని వేసుకోవాలన్నమాట. కారం వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న పచ్చిమిరపకాయల గోంగూరను అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని అయితే చికెన్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు గోంగూర పేస్ట్ని చికెన్కి మొత్తం పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళను కూడా చికెన్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపేసుకోండి. ఈ చికెన్లో ఇంతకంటే ఇంకా మసాలాలు ఏమీ వేసుకోమండి. గోంగూర వల్లే ఈ చికెన్కి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. గరం మసాలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ఇలా ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. ఇలా ఆయిల్ బయటికి తేలుతున్న టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకున్నారంటే గ్రేవీ అయితే ఇంకొద్దిగా చిక్కబడిపోతుందండి. ఒకవేళ మీకు ఇంకా డ్రైగా కావాలంటే ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవచ్చండి. నాకైతే కొద్దిగా ఇలా గ్రేవీ ఉండేలాగా కావాలని ఈ టైంలోనే గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇలా గ్రేవీ ఉందంటే హ్యాపీగా అన్నంలో కలిపేసుకొని తినచ్చండి.
చూశారు కదండి గోంగూర చికెన్ ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మా ఇంట్లో చిన్నోడైతే గోంగూర అస్సలు తినడండి. ఇంకా కర్రీలలో కొద్దిగా డిఫరెన్స్ ఉన్నా కూడా అస్సలు తినడండి. కానీ ఈ గోంగూర చికెన్ అయితే చాలా ఇష్టంగా తిన్నాడనమాట. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, మీ పిల్లలకైతే తప్పకుండా నచ్చుతుందనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.